శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెల వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గోచార రీత్యా రాశి యందు బుధ శుక్రులు, ద్వితీయంలో సూర్యకుజులు, చతుర్థంలో శని, పంచమంలో రాహువు, షష్టమంలో గురుడు, దశమంలో చంద్రుడు, ఏకాదశంలో కేతువు సంచరిస్తున్నారు. ఈ నెలలో గ్రహ సంచారం అనుకూలంగానే ఉన్నది. మీరు చేయు వృత్తి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. ధన ఆదాయము బాగా పెరుగుతుంది. ఈ నెలయందు మీకు తిరుగుండదు. మీ ఆధిపత్యం చలామణి అవుతుంది. కానీ ఖర్చులు కూడా అధికంగా చేయు పరిస్థితి ఏర్పడతాయి. ఆరోగ్యం బాగా ఉంటుంది. ఇల్లు లేదా వాహనములకు సంబంధించిన పనులు పూర్తి అవుతాయి. విలాస వస్తువులపై ధనం ఖర్చు చేస్తారు. అన్ని రంగముల వారికి అనుకూలంగా ఉంటుంది. ప్రతి విషయంలో దూకుడుగా వ్యవహరిస్తారు. దీర్ఘకాలంగా ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. భూ సంబంధ వ్యవహారాలలో పాల్గొంటారు. నూతన పరిచయాలు కలుగుతాయి. కుటుంబ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఈ రాశివారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.